మన జీవాధిపతి అయిన పరలోకపు తండ్రికి రాత్రికాల సమయమున స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. బాగుగా ఉన్నారు కదా, క్షేమముగా ఉన్నారు కదా, ఆశీర్వాదకరముగా ఉన్నారు కదా. దేవుని కుమారుడైన దేవుని యొక్క వాక్కు మనము ధ్యానించినప్పుడు ఈ భూమి మీద మనము ఆత్మీయంగా గొప్ప ఆనందభరితులుగాను ఆశీర్వాదకరముగాను ఉంటామండి. దేవుని వాక్యం ఇచ్చే సౌభాగ్యము ఈ లోక ధనాలు ఇవ్వవు. ఆ వాక్యములో ఉన్న మాధుర్యాన్ని బట్టి మనము సొగసుగా ఉంటాము. కాబట్టి మధురమైన ఆయన వాక్కులను ప్రతి రాత్రి ధ్యానిద్దాం. ప్రతి రాత్రి ఆ మధురాన్ని అనుభవించుకుందాం. ప్రభువు మనకు దీవెనలు అనుగ్రహించును గాక. నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై వచనాన్ని రాత్రి ధ్యానిద్దాం. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. చదవబడిన ఈ పరిశుద్ధ లేఖనములను బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ఇక్కడ మనము క్రైస్తవుని యొక్క చిత్రపటం, క్రైస్తవునిలో ఉన్న ఆశ ఈ కీర్తనల్లో ఉందని మీకు చెప్తూ వస్తున్నాను. ఈ నూట పంతొమ్మిదవ కీర్తన అంతటిలోనూ వాక్యం మీద ఆశ కలిగి ఉండటమేనండి. పద్దెనిమిదవ వచనంలో నేను పరదేశినై ఉన్నాను అంటున్నాడు. మనము ఇరవై వచనంలో నీ న్యాయ విధుల మీద ఎడతెగని ఆశతో ఉన్నాను, నేను క్షీణించిపోతున్నాను అంటున్నాడు. అంటే అతనిలో ఉన్న ఆతురత, అతనిలో ఉన్నటువంటి ఆశ కేవలము దేవుని కుమారుడని యేసుక్రీస్తు యొక్క వాక్యం మీద పెట్టవలసిన ఆశ ఇందులో కనపడుతుందండి. ఈ రాత్రి మీ ఆశ ఏంటో, మీ యొక్క కోరిక ఏంటో ఆలోచన చేసుకోండి. ఆ రక్తధారలలో కడగబడిన ప్రతి క్రైస్తవుడు కొండవలసిన ఆశ ఇదండి. ఈరోజు లోకం బాగోలేదండి. ప్రభువును నమ్ముకున్న విశ్వాసులే బాగోలేదండి. జాగ్రత్త అండి, మోసపోకండి. క్రైస్తవ సహోదరులైనటువంటి సేవకులు అనబడుతున్న వారు కూడా వారు అసత్యాన్ని బోధ చేస్తున్నారు. జాగ్రత్త, వారి ఆశ వేరు.
కొందరు సంఘాలు సంఘాలే వేరే ఆశలో ఉన్నారు. అందుకని వ్యక్తిగతంగా బైబిల్ చదువుకొని, వ్యక్తిగతంగా ఆలోచించి, వ్యక్తిగతంగా మీ నిరీక్షణను పరీక్షించుకోండి, మీ విశ్వాసాన్ని పరీక్షించుకోండి, మీ ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకోండి. దావీదు కీర్తనలో ఇక్కడ మనం చూస్తున్నది మన యొక్క ముఖము, మన యొక్క చిత్రపటం ఇక్కడ కనపడుతుంది. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతగిన ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. నలభై రెండో కీర్తనలు ఇలా రాయబడి ఉంది, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. రెండవ వచనం గొప్ప లక్షణం అండి, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను అని ఈ కీర్తనలో ఈ కీర్తనకారుడు చక్కగా చెప్పుచున్న మాట. భూమి మీద ఉన్నటువంటి సొలొమోను దేవాలయంలో ఉండాలన్న ఆశ, పరలోకములో ఉండాలన్న ఆశ ఉంది. కాబట్టి దుప్పిలాగా ఆశపడుతున్నాడు. మనలో నేత్రాశ, జీవపు డంబం, శరీరాశ అపవాది కలిగిస్తుందండి. కానీ ఈ ఆశ మీలో ఉంటే దానికి తావులేదు, దానికి తావులేదండి. మీరు గుర్తుపెట్టుకోండి, దానికి అవకాశం మీరు ఎవరో. కాబట్టి మన ఆశ దుప్పివలే నీరు అన్నారు కదండి. నీరంటే దేవుని వాక్యము, అనగా న్యాయ విధులు. అవి కోరుకున్నటువంటి వారు ఆయన సన్నిధిలో తప్పనిసరిగా కనబడతారని అర్థం అండి. ఇరవై ఒకటో వచనం చూడండి, గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు ఏమైపోతారని రాయబడి ఉందండి, శాపగ్రస్తులైపోతారని రాయబడి ఉందండి. మనము ఈ ఇరవై ఒకటో వచనాన్ని దాటుకొని పోవాలా. ఈ ఇరవై ఒకటో వచనం కాదు, కింద వచనాలన్నీ ఇంకొన్న చెప్పు చెప్తున్న మాటలు అవే, అవన్నీ దాటుకుని వెళ్ళాలండి మనం. కాబట్టి రేపటి రాత్రి సమయంలో ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈరోజు ఉదయము నుండి మమ్మలను కాపాడి ఈ చక్కనైన రాత్రి సమయము మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడి మా ఆత్మలను మరింతగా బలపరిచినందులకు నేను స్తుతిస్తున్నాం.
ఈ రాత్రి నాయన ప్రయాణాల్లో సహాయం చేసి ప్రయాణాలు ముగించుకునే కృపను మీ నామములో అనుగ్రహించినారు. ఇంకను ప్రయాణాల్లో ఉన్నవారికి మీ సహాయాన్ని దయచేయండి, మీ నామములో ఆదరించండి. ఈరోజు ఉదయము నుండి డ్యూటీలకి వెళ్ళి తిరిగి వచ్చే భాగ్యం ఇచ్చినారు. మంచిగా ఆదరించినందులకు స్తోత్రాలు. సుఖనిద్ర దయచేయండి. వ్యాపారాల విషయంలోనూ వ్యవసాయకులు తమ భూమి పంటల విషయంలోనూ కూడా తిరిగి రాగలిగినారు. వారు పంటలలో లాభం దయచేయండి, వ్యాపారాలు లాభం దయచేయండి. ప్రియమైన విద్యార్థులు బయటికి వెళ్ళి తిరిగి వచ్చినారు. వారి యొక్క మంచి ర్యాంకులతో పాస్ అవుటకు సహాయం చేయండి. ఉద్యోగ అవకాశములను మీ నామములో అనుగ్రహించండి. ఈ రాత్రి నీ బిడ్డలు వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా నీ బిడ్డలకు వివాహాలు అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల కలిగించండి. ప్రభువా తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సాధ్యము. ఆయా కుటుంబాలలో తల్లిదండ్రులు, పిల్లలు అందరూ క్షేమముగా ఆశీర్వాదకరముగా ఉండలేని పరిస్థితుల్లో వారి ఇంటిలో దాపరించినవి అవన్నీ తొలగించి ఆశీర్వాదాలు నెమ్మదిని దయచేయండి. ఈ రాత్రి భార్యలుగానున్న వారిని, భర్తలుగానున్న వారిని, వారి కుటుంబములలో జరుగుతున్న అల్లర్లను మీరు జ్ఞాపకం చేసుకుని సమాధానమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన ఎవరైతే గృహాలలో ఒంటరిగానున్నారో తోడుగా ఉండండి. ఈ రాత్రి ఎవరైతే వృద్ధాప్యములో అయిన వారు, చూడని వారు పరిస్థితుల్లో ఉంటుండగా ఆ చిన్నవారికి నైనా మనస్సు కలిగింపజేయండి. నీ తల్లిని తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావన్న ఆజ్ఞ చొప్పున వృద్ధులను మంచిగా గౌరవముగా చూసే భాగ్యము యవన కౌమారములో ఉన్న వారికి దయచేయమని ఈ రాత్రి ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఈ రాత్రి నశించిపోతున్న వారు నీ వాక్యం ద్వారా రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయండి. ఆయా గ్రామాల్లో సువార్థికులు సువార్త చెప్పటానికి అవకాశము దయచేయండి. చెప్పబడిన స్థలములలో సువార్త విత్తబడి అనేకులు రక్షించబడే భాగ్యము దయచేయండి. మీ కృపలో బలపరచండి. మమ్మలను కూడా రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి సువార్త పనిలో వాడుకుంటున్న దానికై స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను మేము ఘనపరుస్తున్నాం. ఈరోజు ఈ రాత్రి నీ సేవకులమైన మాకును, విశ్వాసులకును, దేశ విదేశాల్లో ఉన్న మా ప్రియులందరికీ సుఖనిద్ర దయచేయండి. ఉదయమని లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృప మా అందరికీ అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమెన్.
ప్రభునందు ప్రియులారా, ప్రతిరోజు వాక్యం వింటున్న దాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం. మీకు వాక్యం పంపాలని చాలా టయాన్ని ఖర్చు చేస్తున్నాం. మీరు విని ఇతరులకు షేర్ చేయండి. మన ఛానల్ ఇంకొక ఛానల్ కూడా ఉందండి, ఛానల్ కూడా చూడండి. అవి కూడా మీరు అందులో వచ్చే వాక్యాలు కూడా చూడండి. ప్రభువు మనకి తోడుగుండులాగును నా పరిచర్య కొరకు, ఆరోగ్యం కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రభువు మనకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.